మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన సందేశం ఇవ్వడానికి ఈ వీడియో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఈ వీడియోలో డబ్బు సంపాదించడం నీతో అవుతుంది, ప్రయత్నం చేయు అని ఒక అద్భుతమైన సందేశం మీరు వినబోతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియో డబ్బు సంపాదించే విషయంలో మీకు ఉపయోగపడుతుంది అని నమ్ముతూ ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది మిత్రులారా. ఈరోజు మీ జీవితాన్ని మార్చే ఒక శక్తివంతమైన సందేశం మీ ముందుకు తీసుకొస్తున్నాను. డబ్బు సంపాదించడం నీతో అవుతుంది, ప్రయత్నం చెయ్యు. డబ్బు సంపాదించడం నీతో అవుతుంది, ప్రయత్నం చెయ్యు. ఈ మాటను మీరు ఈరోజు గుండెల్లో పెట్టుకుంటే వచ్చే రోజుల్లో మీ జీవితం మారకుండా ఉండదు అని నమ్మండి మిత్రులారా. ఎస్, ఈ మాటను మీరు ఈరోజు మీ గుండెల్లో పెట్టుకుంటే వచ్చే రోజుల్లో మీ జీవితం మారకుండా ఉండదు మిత్రులారా. గమనించండి, సమస్య ఎందుకు అనేది మీకు తెలుసు కదా. సమస్య చాలామందికి సమస్య ఎందుకు ఉంటుంది అంటే చాలామంది సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎలా అంటే నా దగ్గర డబ్బు లేదు, నాకు డబ్బు రావడం లేదు అని ఇలా చాలామంది, మనలో చాలామంది అంటేనే ఇలాగే అంటారు. సార్ నాకు డబ్బు రాదండి, నాకు అవకాశాలు కూడా లేదు, నాకు అంత అదృష్టం లేదు, లేదంటే నాకు సపోర్ట్ లేదు, ఇవే అనుకుంటూ ఉంటారు చాలామంది. అంటే ఎప్పుడు నెగటివ్ వర్డ్స్ మాట్లాడుతూనే ఉంటారు. కానీ మిత్రులారా, మీకు డబ్బు రావాలంటే అసలు నిజం ఏంటంటే అవకాశాలు అందరికీ వచ్చాయి, అవకాశాలు అందరికీ ఉన్నాయి, అందరికీ వచ్చాయి కూడా. అదృష్టం కూడా మన చేతి పనితోనే వచ్చిందని గుర్తుపెట్టుకోండి. అదృష్టం అనేది మన చేతి పనితోనే వచ్చిందని గుర్తుపెట్టుకోండి. సపోర్ట్ అనేది మీరు ముందుకు మొదలు పెడితేనే వస్తుంది. మీరు ప్రయత్నం మొదలు పెడితేనే మీకు సపోర్ట్ అనేది దొరుకుతుంది, నమ్మండి. డబ్బు రాకపోవడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే సరైన దిశలో కన్సిస్టెన్సీగా ప్రయత్నం చేయకపోవడం అని తెలుసుకోండి మిత్రులారా. మీరు సరైన దిశలో కన్సిస్టెంట్గా అంటే రెగ్యులర్గా పని చేయకపోవడం, ప్రయత్నం చేయకపోవడమే మీకు డబ్బు రాకపోవడానికి ప్రధాన కారణం మిత్రులారా, గుర్తించండి. అసలు డబ్బు అంటే ఏమిటి? డబ్బు అంటే ఏమిటి? డబ్బు అనేది నోట్ల కట్ట కాదు మిత్రులారా. డబ్బు అంటే ఏమిటంటే డబ్బు అనేది నోట్ల కట్ట కాదు. డబ్బు అనేది సర్వీస్. మీరు సర్వీస్ చేయడం ద్వారా డబ్బు వస్తుంది. డబ్బు అనేది విలువ. మీరు విలువ ఇవ్వడం, విలువను పెంచుకోవడం ద్వారా మీకు డబ్బు వస్తుంది. మీరు ఎవరికైనా ప్రాబ్లం సాల్వ్ చేస్తే, ఎవరికైనా విలువ ఇస్తే డబ్బు మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుందని నమ్మండి. మీరు ఎవరికైనా ప్రాబ్లం సాల్వ్ చేస్తే కనుక, ఎవరికైనా విలువ ఇస్తే కనుక డబ్బు మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిమ్మల్ని మీరు మార్చుకోండి. జీవితం మారాలి అంటే ముందుగా మన మనసు మారాలి. ఎస్ మిత్రులారా, జీవితం మారాలంటే ముందుగా మన యొక్క మనసు మారాలి. మీరు ఇలా ఆలోచించండి, నేను చేయగలను, నేను చేయగలను, నేర్చుకుంటాను, నేను నేర్చుకుంటాను, నేను ప్రారంభిస్తాను, ప్రతి ప్రయత్నాన్ని నేను ఆపను, ప్రయత్నం మొదలు పెడతాను కానీ ఆపను అని ఇలా ప్రతిరోజు మీకు మీరుగా అనుకోండి, పాజిటివ్ వర్డ్స్ అనుకోండి. ఇది మీలో ఒక ఎనర్జీని బిల్డ్ చేస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎప్పుడు పేదవాళ్ళలాగా ఆలోచించకండి, ఎందుకంటే పేదవాళ్ళ మనసు ఎప్పుడు కూడా వెనక్కి లాగుతుంది, కానీ ధనవంతుల మనసు ఎప్పుడు ముందుకు నడిపిస్తుంది. నేను అది ఎందుకు చేయలేదు అని ధనవంతుడు అనుకుంటే నాతో కాదు అని పేద మనసు అనుకుంటుందట my dear friends. అందుకోసం పేద మనసుకి ధనవంతుల మనసుకి డిఫరెంట్ ఏంటో కనిపెట్టుకొని ధనవంతుల మనసును నీ యొక్క జీవితంలో బిల్డ్ అయ్యేలా నువ్వు ఛానల్ తిప్పు, ట్యూన్ చేసుకో, సిగ్నల్స్ చేంజ్ చేయి. ఖచ్చితంగా నీ జీవితంలో మంచి జరగబోతుంది మిత్రమా, గుర్తుపెట్టుకో. ప్రయత్నం ఎందుకు ముఖ్యం అనేది మీకు తెలుసా? ప్రయత్నం ప్రతి దానిలో ఖచ్చితంగా నువ్వు ఏది సాధించాలన్నా కూడా ఖచ్చితంగా ప్రయత్నం కావాలి. మరి ప్రయత్నం ఎందుకు ముఖ్యం అంటే మీరు ప్రయత్నం చేస్తేనే అదృష్టం అనేది వస్తుందని గుర్తుపెట్టుకోండి. అంతేగాని ప్రయత్నం అనేది అదృష్టం రాదండి. అది ఏడిస్తే అదృష్టం వస్తుందా? మీరు నా పరిస్థితి ఇంతే, నేను ఇంతే అని ఏడుస్తూ కూర్చుంటే రాదు కదా. కష్టమే మన అదృష్టాన్ని తయారు చేస్తుందని నమ్మండి మిత్రులారా. మన యొక్క కష్టమే మన యొక్క అదృష్టాన్ని తయారు చేస్తుంది. ప్రయత్నం లేని టాలెంట్ దిబ్బలాగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ప్రయత్నం లేని టాలెంట్ దిబ్బలాగా ఉంటుంది అంటే ఎడారిలో ఎండమావి లాంటిది my dear friends. ప్రయత్నం ఉన్న సాధారణ మనిషి కూడా లెజెండ్ అవుతాడండి. ప్రయత్నంతో ఒక సాధారణ మనం చాలా స్టోరీస్ విని ఉంటాం. ఓకే, బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయని మీరు విని ఉంటారు మిత్రులారా. ఎస్, బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి, కరెక్టే. కానీ ప్రయత్నంతో బండ్లని ఓడలుగా చేయొచ్చు. కానీ ఓడలు బండ్లైనప్పుడు తట్టుకోవడమే చాలా ఇంపార్టెంట్. అందుకోసమే ప్రతి వ్యక్తి కూడా సక్సెస్ అవుతాడు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా టాలెంట్ ఉంటుంది. ప్రయత్నం ఉన్న సాధారణ మనిషి కూడా లెజెండ్ అవుతాడు అంటే ప్రయత్నం చేస్తే మీ దగ్గర టాలెంట్ ఉంది, ఆ టాలెంట్తో మీరు ముందుకు వెళ్ళొచ్చు, మీరు అనుకున్నది సాధించవచ్చు అని నమ్మండి, నమ్ముతూ ముందుకు వెళ్ళండి మిత్రులారా. మీకు కనిపించని డోర్లు ఓపెన్ అవుతాయి. మీరు అలా ప్రయత్నం చేసినప్పుడు మీకు కనిపించని డోర్లు ఓపెన్ అవుతాయని నమ్మండి. మీరు డబ్బు సంపాదించడానికి ఈ మూడు నియమాలు చాలా చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి. ఆ మూడు నియమాలు ఏంటంటే, ఒకటోది నేర్చుకోవడం ఆపద్దండి. ఎప్పుడు కూడా మీరు డబ్బు సంపాదించినప్పుడు కూడా నాలెడ్జ్ is powerful గుర్తుపెట్టుకోండి. లర్నింగ్ is earning అంటారు. లర్నింగ్ is earning. లర్నింగ్లో ఎల్ తీసేస్తే ఎర్నింగ్ అవుతుంది. అందుకోసం నేర్చుకోవడం ఎప్పుడూ ఆపకండి. రోజుకి కనీసం 30 నిమిషాలైనా కొత్త కొత్తవి నేర్చుకోండి. రోజుకి ఒక 30 నిమిషాలైనా కొత్తవి నేర్చుకోవడానికి టైం కేటాయించండి. ఓకే, అలాగే రెండవది ఏంటంటే మీ స్కిల్ పెంచుకోండి. అలా మీ స్కిల్ని పెంచుకోండి అంటే దేనిలో స్కిల్ పెంచుకోవాలంటే మీరు వీడియో ఎడిటింగ్ స్కిల్ పెంచుకోండి, డిజిటల్ మార్కెటింగ్ పెంచుకోండి, కోడింగ్ చేయడం దాని మీద స్కిల్స్ పెంచుకోండి, కమ్యూనికేషన్ చేయడం మీద స్కిల్ పెంచుకోండి. మిమ్మల్ని ఏదో ఒక స్కిల్ మాత్రమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది గుర్తుపెట్టుకోండి. అందుకోసమే మిత్రులారా, మీరు ఏదైనా ఒక స్కిల్ నేర్చుకోండి. ఏదైనా ఒక స్కిల్ మీకు నెలకు 10,000 నుండి 1,00,000 వరకు సంపాదించి పెట్టగలని గుర్తుపెట్టుకోండి. మీరు ఒక నేర్చుకున్న స్కిల్ మీకు నెలకు 10,000 నుండి 1,00,000 వరకు కూడా సంపాదించి పెట్టగలదు. మీరు ఏ స్కిల్ నేర్చుకుంటే మీరు సక్సెస్ అవ్వగలుగుతారు, డబ్బు వస్తుందనేది ఆలోచించి నేర్చుకోండి my dear friends. ఇందులో నేర్చుకోండి ఖచ్చితంగా. ఈరోజు రాబోయే రోజుల్లో అంతా కూడా ఏ టెక్నాలజీ వస్తుంది కాబట్టి మీ స్కిల్స్ని పెంచుకోండి. వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో నేర్చుకోండి, డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేయాలో నేర్చుకోండి, కోడింగ్ చేయడం ఎలాగో నేర్చుకోండి. ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది my dear friends. అయితే మీ జీవితంలో మీరు ఏది సాధించాలన్నా కూడా ఖచ్చితంగా ఫోకస్ అనేది ఉండాలండి. ఫోకస్ అనేది మీకు ఏది కావాలో మీకు తెలియనప్పుడు, దేని మీద మీకు దృష్టి లేనప్పుడు మీరు ఏది సాధించగలుగుతారు? అందుకోసం మీ జీవితంలో మీరు ఏది సాధించాలన్నా కూడా ఖచ్చితమైన ఫోకస్ చేయండి. దానికోసం రోజు గంటలైనా క్లీన్ ఫోకస్ భావించండి. క్లీన్ ఫోకస్తో భావించండి. నేను ఇది సాధించాను, అది సాధించినప్పుడు మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో దాన్ని ఫీల్ అవ్వండి. ఫోకస్గా ఫీల్ అవ్వండి. ఫోకస్తో సక్సెస్ అని ఆలోచించండి. My dear friends, మీకు కొత్త అవకాశాలు, ఇప్పుడున్న కాలం ఎంతో గొప్పదో తెలుసా? కొత్త అవకాశాలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి, కానీ ఇప్పుడున్న కాలం చాలా గొప్పది. మీకు తెలుసా ఫ్రెండ్స్? మీ దగ్గర మొబైల్ ఉందా? మీ దగ్గర ఇంటర్నెట్ ఉన్నట్టే కదా. మీ మొబైల్ ఉంటే ఇంటర్నెట్ ఉన్నట్టే కదా. మీ దగ్గర మొబైల్ ఉండి ఇంటర్నెట్ ఉంటే కనుక మీరు చాలా డబ్బు సంపాదించగలరు. ఎలా డబ్బు సంపాదించగలరంటే, మీ దగ్గర మొబైల్ ఇంటర్నెట్ ఉంటే చాలా డబ్బు ఎలా సంపాదించగలరంటే, my dear friends, మీరు ఒక కంటెంట్ క్రియేషన్ చేయొచ్చు. మీరు ఒక కంటెంట్ క్రియేషన్ చేయొచ్చు, లేదంటే అప్లేట్ మార్కెటింగ్ చేయొచ్చు. అప్లేట్ మార్కెటింగ్ అంటే తెలుసు కదా, మీరు మీ దగ్గర ఉన్న టాలెంట్ తోటి వేరే వాళ్ళు మెటీరియల్ బుక్స్ అమ్మొచ్చు, ఆన్లైన్లో చాలా చాలా అమ్మొచ్చు, అప్లేట్ మార్కెటింగ్ చేయొచ్చు. అలాగే ఫ్రీలాన్స్ ఫండ్ చేయొచ్చు, ఫ్రీలాన్స్ ఓపెన్ చేయొచ్చు. ఆన్లైన్ బిజినెస్లో మీరు చాలా డబ్బులు సంపాదించుకోవచ్చు. అలాగే my dear friends, మీరు రీల్స్ చేయొచ్చు. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ రీల్స్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం ద్వారా కూడా మీకు డబ్బులు వస్తాయి. అలాగే మీరు ఆడియో బుక్స్ చేయొచ్చు. మంచి మంచి బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ బుక్స్ని మీరు ఆడియో బుక్లా మార్చి వీడియోలో అప్లోడ్ చేయండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా మీకు డబ్బు సంపాదించే వనరులు అని గుర్తుపెట్టుకోండి my dear friends. ఇవన్నీ సాధారణ మనుషుల్ని అసాధారణంగా మార్చాయి, మారుస్తాయి కూడా my dear friends. ఇవన్నీ కూడా ఈ తెలివితేటలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు ప్రాపర్గా ఉపయోగించుకున్నప్పుడు ఒక సాధారణ మనుషుల్ని కూడా అసాధారణంగా మార్చాయి. ఆల్రెడీ చాలా మంది మన పేపర్లలో అక్కడ ఇక్కడ చూస్తుంటాం. My dear friends, మీరు సక్సెస్ అవుతారు, కానీ దానికి ముందు మీలో ఉన్న భయాన్ని తొలగించండి. నేను సక్సెస్ అవుతానో లేదో అని మీలో ఉన్న భయాన్ని తొలగించండి. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ప్రయత్నం చేయడానికి మీరు ప్రయత్నం చేయకుండా మనిషిని ఆపేది ఏంటో తెలుసా? కేవలం ఒకే ఒక విషయం అండి, అదే భయం my dear friends. మీరు ప్రయత్నం చేయకుండా ఒక మనిషిని ఆపేది ఏంటంటే ఒకే ఒక విషయం ఏంటంటే అదే భయం my dear friends. Fail అవుతానేమో, ఫెయిల్ అవుతే అందరు నవ్వుకుంటారేమో, సక్సెస్ అవ్వనేమో, అదే నిజం. కానీ అదే my dear friends, అది కానీ ఇదే నిజం my dear friends. మీరు అనుకున్నది నిజమే, కానీ మీరు ఒక్కసారి మొదలు పెడితే కదా తెలిసేది మీరు ఫెయిల్ అవుతారో సక్సెస్ అవుతారో అని. కానీ మీరు మొదలు పెట్టకుండా ఫెయిల్ అవుతానేమో, నవ్వుకుంటారేమో, సక్సెస్ అవుతా అవ్వనేమో అని అనుకుంటే ఎలా? మీరు మొదలు పెట్టిన తర్వాత కదా తెలిసేది my dear friends. మీరు ఫస్ట్ స్టార్టింగ్లో మీరు పెద్ద పనులు చేయకపోవచ్చు, మీకు పెద్ద ఫలితాలు రాకపోవచ్చు, కానీ చిన్నగా మొదలు పెట్టండి. పెద్ద ఫలితాలు చిన్నగా నుంచే మొదలవుతాయని చూడండి. ఒక చినుకు కూడా ఒక పెద్ద తుఫాను కూడా ఒక చినుకుతోటే మొదలవుతుందని గుర్తుపెట్టుకోండి. అలాగే మీ జీవితంలో వచ్చే మంచి సక్సెస్ అనేది కూడా మీరు చేసిన చిన్న ప్రయత్నం ద్వారానే మొదలవుతుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, రోజుకు ఒక వీడియో పాజిటివ్గా ఉండడం నేర్చుకోండి. రోజు ఒక పేజీ పుస్తకం చదవడం నేర్చుకోండి. 20 నిమిషాల నైపుణ్య సాధన చేయండి. 20 నిమిషాల నైపుణ్యం అంటే మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి నైపుణ్య సాధన చేయండి. ఒక చిన్న పని, ఒక చిన్న స్టెప్తోనే పెద్ద విజయాలు వస్తాయని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీరు ఒక చిన్న పని చేస్తున్నప్పుడు ఆ చిన్న స్టెప్తోనే మీరు చేయాలి, ఆ పని నాతో అవుతుందని ఎప్పుడైతే మీరు స్టెప్స్ తీసుకుంటారో మీ జీవితంలో పెద్ద విజయాలు వస్తాయని నమ్మండి my dear friends. అయితే డబ్బు కోసం 3 గోల్డెన్ రూల్స్ మీకు చెప్తానండి. ఓకే, డబ్బు సంపాదించడం కోసం ఒక 3 గోల్డెన్ రూల్స్ చెప్తాను. పని చెయ్యి, వెంటనే రిజల్ట్ ఆశించకు. మీరు డబ్బు సంపాదించాలంటే డబ్బు కోసం పని చెయ్యి, కానీ వెంటనే రావాలని ఆశించకు అని చెప్పేసి ఇదొక రూల్ my dear friends. చాలా గోల్డెన్ రూల్ ఇది. రెండవ గోల్డెన్ రూల్ ఏంటంటే my dear friends, రెండో రూల్ ఏంటంటే కన్సిస్టెన్సీ. అంటే మీరు రెగ్యులర్గా ఏదైతే చేయాలనుకుంటున్నారో, మీరు ఎందులో అయితే సక్సెస్ కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా అందులో కన్సిస్టెన్సీగా చేయండి. రోజు కనీసం 1% మెరుగుదల వచ్చేలా చేయండి. మీరు చేస్తున్న పనిలో రోజుకి ఒక 1% మెరుగుదల కనిపించాలి మీకు. అప్పుడు ఇదే గోల్డెన్ రూల్ అంటారు my dear friends. మూడోది ఏంటంటే నెట్వర్క్ అండి. మీరు పని చేసే వాళ్ళతో తిరగండి. నెట్వర్క్ మీరు చూడండి, నెట్వర్క్ అనేది చాలా చాలా అద్భుతం my dear friends. ఈ ప్రపంచంలో ఎవరు కూడా, సపోజ్ ఎగ్జాంపుల్ నెట్వర్క్ ఏంటంటే చెప్తాను. ఒక మీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, మీరు ఒక ఫ్యాక్టరీ పెట్టారు. మీ ఫ్యాక్టరీ ద్వారా ఎంతమంది పనిచేస్తున్నారంటే ఒక 1000 మంది పనిచేస్తున్నారు అనుకుందాం. ఎగ్జాంపుల్ ఒక 1000 మంది పనిచేస్తున్నారు అనుకుందాం. My dear friends, network ద్వారా అయ్యే మిరాకిల్స్ ఏంటో మీకు చూపిస్తాను, ఇప్పుడే చెప్తాను, వినండి, జాగ్రత్తగా వినండి. మీరు నెట్వర్క్ క్రియేట్ చేయడం ద్వారా, అంటే మీరు ఒక 100 మంది ఎంప్లాయీస్ని పెట్టుకోవడం ద్వారా మీరు ఒకరు కష్టపడితే 8 గంటలు మాత్రమే కష్టపడతారు. కానీ ఈ 1000 మంది ఒక 5 గంటలు కష్టపడ్డ రోజు ఎన్ని గంటలు అవుతాయండి? ఒకసారి ఆలోచించండి my dear friends, amazing కదా. అందుకోసం టైం లివరేజ్ అనేది మీరు చేస్తున్న పనిలో మీరు ఒకరే కాకుండా మీతో పాటు కొంతమంది పని చేసేలా అలాంటి బిజినెస్ క్రియేట్ చేసుకోండి. అలాంటి వాటి మీ ముంగటికి వెళ్ళండి, చేయండి. My dear friends, motivation ఆటోమేటిక్గా వస్తుందండి. మీరు ఎప్పుడైతే సక్సెస్ అవుతారో మీలో మోటివేషన్ అనేది ఆటోమేటిక్గా వస్తుందని గుర్తుపెట్టుకోండి. నేను చేయగలను, నాతో అవుతుంది, నాకంతా మంచి జరుగుతుందని ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారో విశ్వం కూడా మీకు సపోర్ట్గా వస్తుంది. అప్పుడే మీరు సక్సెస్ అవుతారని గుర్తుపెట్టుకోండి. My dear friends, ఇవాళ మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఈ రోజే మీరు ఒక నిర్ణయం తీసుకోండి. నేను చేస్తాను, నేను సంపాదిస్తాననే నిర్ణయం తీసుకోండి. ఈరోజు మీరు బలంగా ఈ నిర్ణయం ఖచ్చితంగా తీసుకోండి. ప్రతిరోజు చెప్పుకోండి, నేను చేస్తాను, నేను సంపాదిస్తాను, నాకు ఇది సాధ్యమే, డబ్బు అనేది చాలా దూరాల్లో లేదు, అది మన దగ్గరే, నా దగ్గరే ఉంది అని పాజిటివ్గా నమ్మండి. డబ్బు అనేది చాలా దూరంలో లేదు, నా దగ్గరే, నా పక్కనే ఉంది.
ఇలాంటి మీ ఆలోచనలో, మీ ప్రయత్నంలో, మీ చర్యల్లో డబ్బు సంపాదించడం మీతో అవుతుందని నమ్మండి my dear friends. మీ ఆలోచనలో డబ్బు గురించే ఉండాలా, మీ ప్రయత్నంలో మీ డబ్బులే ఉండాలా, మీ చర్యలో కూడా డబ్బు సంపాదించడం గురించే ఉండాలా. అప్పుడు ఖచ్చితంగా నువ్వు డబ్బు సంపాదించగలుగుతావు my dear friends. కేవలం ఈ ప్రయత్నం చేయు కాదండి, కేవలం అవన్నీ జరగాలంటే మీరు చేయాల్సింది ఏంటో ఓన్లీ కేవలం ప్రయత్నం చేస్తే చాలండి, ఇవన్నీ కూడా మీరు సాధించగలుగుతారు. ఓకే, మీరు ముందుకు వెళ్ళడానికి మీ ప్రయత్నం మొదలు కావాలి. సపోజ్ మీరు ఒక 1000 కిలోమీటర్ల దూరం ప్రయత్నం చేస్తున్నారు, కారులో వెళ్తున్నారు, అమాస చీకట్లో వెళ్తున్నారండి. కారు వెళ్తూ హెడ్ లైట్ ఎంత దూరం వస్తాయండి? కొంచెం దూరం వస్తాయి, ఒక పర్లాంగ దూరం వస్తాయి. కానీ మీరు ముందుకు వెళ్తున్న కొద్దీ ఆ లైట్లు ఎట్లాగైతే కదులుతాయో, మీరు చర్య ప్రారంభిస్తే, ప్రయత్నం ప్రారంభిస్తే మీ జీవితంలో కూడా మంచి రోజులు రాబోతున్నాయి my dear friends. అద్భుతంగా మీరు డబ్బులు సంపాదించగలుగుతారు, ధనవంతులు అవ్వగలుగుతారు. అలా కావాలి అంటే ఆ ప్రయత్నం ఈ రోజు నుండే మొదలు పెట్టండి. ఎస్, మీరు సంకల్పాన్ని ఈ రోజు నుండే తీసుకోండి, మీ ప్రయత్నాన్ని మొదలు పెట్టండి. మీకు మంచి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని నమ్మండి my dear friends. ఇలా చేయడం ద్వారా మీకు మంచి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. ఇప్పటివరకు నువ్వు పడ్డ బాధలు, ఇప్పుడు పడ్డ నువ్వు నీ మనసు బాధ ఏదైతే ఉందో అవన్నీ కూడా పోయే యొక్క రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి అని నమ్మండి మిత్రులారా. పాజిటివ్గా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.